జూన్ నెలకు సంబంధించి తిరుమలలో జరిగే విశేష ఉత్సవాలను టీటీడీ ప్రకటించింది. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైన తిరుమలకు నిత్యం వేలాది మంది భక్తులు తరలి వస్తుంటారు. స్వామివారిని దర్శించుకుని తరిస్తూ ఉంటారు. అలాగే టీటీడీ కూడా నిత్యం ఏదో ఒక కార్యక్రమం చేపడుతూనే ఉంటుంది. దీనికి సంబంధించి సమాచారాన్ని భక్తులకు చేరవేస్తూ ఉంటుంది. తాజాగా జూన్ నెలకు సంబంధించి తిరుమలలో జరిగే విశేష ఉత్సవాలను టీటీడీ ప్రకటించింది. జూన్ ఒకటి నుండి ఐదవ తేదీ వరకు తిరుమలలో ఆకాశగంగా, అంజనాద్రి, బాల ఆంజనేయ స్వామి ఆలయంలో హనుమత్ జయంతి ఉత్సవాలు జరగనున్నాయి. అలాగే జూన్ రెండున మహి జయంతి, జూన్ పంతొమ్మిది నుండి ఇరవై ఒకటి తేదీ వరకు శ్రీవారి ఆలయంలో జ్యేష్ఠాభిషేకం, జూన్ ఇరవైన శ్రీనాథమునుల వర్ష తిరు నక్షత్రం, జూన్ ఇరవై రెండున పౌర్ణమి గరుడ సేవ నిర్వహించనున్నట్లు టీటీడీ ఓ ప్రకటనలో తెలిపింది. మరోవైపు జూన్ ఒకటి నుండి ఐదవ తేదీ వరకు అంజనాద్రి ఆకాశగంగా ఆలయం జపాలి తీర్థంలో హనుమాన్ జయంతిని ఘనంగా నిర్వహించేందుకు టీటీడీ ఏర్పాట్లు చేస్తోంది. ఈ ఐదు రోజులు ఆకాశగంగలో బాలాంజనేయ స్వామి, అంజనాదేవికి ప్రత్యేక అభిషేకం నిర్వహించనున్నారు. అలాగే జపాలి తీర్థంలో సామూహిక హనుమాన్ చాలీసా పారాయణం నిర్వహిస్తారు. బాలాంజనేయ స్వామి ఆలయంలో జూన్ ఒకటి నుండి జూన్ ఐదు వరకు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుండి పది గంటల వరకు అభిషేకం చేయనున్నారు. మొదటి రోజు మల్లెపూలు, రెండో రోజు తమలపాకులు, మూడో రోజు ఎర్రగన్నేరు కనకాంబరం, నాలుగో రోజు చామంతి, జూన్ ఐదున సింధూరంతో అభిషేకం చేస్తారు. ఇక జపాలిలో ప్రతిరోజు మధ్యాహ్నం రెండు నుంచి మూడు గంటల వరకు హనుమాన్ చాలీసా యొక్క సామూహిక పారాయణం జరగనుంది. జూన్ ఒకటిన హరికథ, జూన్ రెండున అన్నమాచార్య ప్రాజెక్ట్ కళాకారులచే సంకీర్తనలు, జూన్ మూడున పురంధరదాస సంకీర్తనలు, జూన్ నాలుగున హిందూ ధర్మ ప్రచార పరిషత్ వారి భజన, జూన్ ఐదున అన్నమాచార్య ప్రాజెక్ట్ కళాకారులచే హరికథ గానం నిర్వహిస్తారు. అలాగే ప్రతిరోజు సాయంత్రం నాలుగు నుండి ఐదు గంటల వరకు ఎస్వి సంగీత నృత్య కళాశాల విద్యార్థుల నృత్య కార్యక్రమాలు ఉంటాయని టీటీడీ ఓ ప్రకటనలో తెలిపింది.